కమ్యూనిస్టులు అనేవారే లేకపోతే సమాజమే చచ్చిపోతుందని, ఈ సమాజాన్ని దేశాన్ని కాపాడేది ఎర్రజెండా సైనికులు సైనికులేనని సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. సిపిఐ వికారాబాద్ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ అధ్యక్షతన శనివారం తాండూరులో నిర్వహించిన జిల్లా మహాసభకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతకుముందు పార్టీ జెండాను ఎగరవేశారు, సంతాపం కూడా ప్రకటించారు. ఈ మహాసభలో ఆయన మాట్లాడుతూ కమ్యూనిస్ట్ అనేవాడే లేకపోతే సమాజమే చచ్చిపోతుందని, ఒక కమ్యూనిస్టు చనిపోతే వందలాది మంది కమ్యూనిస్టులు పుట్టుకొస్తారని ఉద్ఘాటించారు. కావున ప్రతి కమ్యూనిస్టులో మార్పు రావాలని, అన్ని ఎర్ర జెండాలు కలిసి ఒకే ఎర్ర జెండా కిందికి రావాలని పిలుపునిచ్చారు. కమ్యూనిస్ట్ అనే చెట్టును మీరు రక్షిస్తే అది మీకు రక్షణగా ఉంటుందని అన్నారు. అప్పుడే ఈ బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడంతో పాటు అమిత్ షా లాంటి వ్యక్తులను అణిచివేయవచ్చన్నారు. దేశంలో రాష్ట్రంలో ఒక సీటు కాదు, అన్ని స్థానాల్లో విజయం సాధించవచ్చన్నారు. ప్రతిపక్షంలో ఉన్న మనం ప్రజా సమస్యల లక్ష్యంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గోపాల్ రెడ్డి, ఫీర్ మొహమ్మద్ అనంతయ్య, మునీర్, సురేష్, బషీర్, అబ్దుల్లా, జగదాంబ, వెంకటేష్, రవీందర్, సిపిఐ జిల్లా కార్యకర్తలు, ఏఐటియుసి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మన జిల్లా పార్టీకి నాలుగో మాసంలోకి వచ్చి మన అందరినీ కూడా ఉత్తేజపరిచి మనందరినీ కూడా చేదోడు వాదోడుగా మన ప్రతి.
విధంగా వాళ్ళకి ఆహారం మొదలు పెడతాం, మనం జనంలో ఉందామని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. అందువల్ల మిమ్మల్ని అందరినీ నేను మీ అందరికీ నేను ధన్యవాదాలు. మీ వర్షంలో వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీని ఆదరిద్దామని చెప్పి తెలియజేస్తూ, మన రాష్ట్రానికి సంబంధించి ఒక అంశం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా పొత్తు పెట్టుకున్నాం. పొత్తు అంటే ఇది శాశ్వతమైన పొత్తు నోకం కాదు. బీజేపీ అనేది పెద్ద శత్రువుని ఓడించడం కోసం మనం సొంతంగా అధికారంలో రాలేని దశలో, ఆ రాలేని దశలో ముందు ఆ పెద్ద రాక్షసుడిని ఓడించడం కోసం కలిసి వచ్చే వాళ్ళందరితో కలుస్తాం. మనకు ఒక సీటే ఉందని అనుకోకండి మీరు. ముందే నేను ఒక్కటే కావచ్చు, ఒక సీటు కాదు, మన భావం ఉంది. మన ప్రతి మాట ఒక తోట, ప్రతి మాట కమ్యూనిస్ట్ పార్టీ, ప్రతి మాట ఒక తోట. మనం రాసే ప్రతి అక్షరం లక్షల మంది లక్షల మంది మెదడులో మేత, అది కమ్యూనిస్ట్ పాట, కమ్యూనిస్ట్ పాట. అందువలన ఇవాళ తెలంగాణ మన రాష్ట్రంలో మన రోజు కోసం మనం కష్టపడదాం.
కాంగ్రెస్ మంచి చేస్తే మంచి అందాం, మంచి చేయకపోతే ఇది తప్పు అని అందాం. ఎందుకంటే నిన్ను దిగిపోమని మేమేమనం, కాంగ్రెస్ దిగిపోమంటే బీజేపీ రమ్మని అన్నాడు, దిగిపోమంటే బీఆర్ఎస్ రమ్మన్నారు. ఇంకా కష్టపడు, కష్టపడి ఇంకా ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేయి. చేయకపోతే మా బాట ప్రజల బాట, మా మాట ప్రజల కోసమే, మా పోరు ప్రజా పోరు. ఇది మా లక్ష్యం అని చెప్పి తెలియజేస్తూ మీరేం కంగారు పడకండి, మళ్ళీ వస్తాం, మీ సమస్యలు మేము తీసుకుంటాం. ఈ సమస్యల మీద ఒక పెద్ద ఊరేగింపు పెడదాం, తాండూరులో పెడదాం, వికారాబాద్లో పెడదాం. ఈ మహాసభ అయిన తర్వాత ఇక మనం పోరు బాటలోనే ఉందాం. ఎవరు దిగిపోమను, కానీ మా సంఘ మా పేదవాడి బతుకేంటి, వాడికి ఇల్లు ఏంటి, వాడికి తినడానికి తిండి ఏమిటి, వాడికి చదువుకున్న వాడికి చదువు ఏంటి, చదువుకోవాలనుకునే వాడికి చదువుకున్న వాడికి ఉద్యోగం ఏంటి, ఈ అంశాలపై మనం నిరంతరం పోరాటం చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి విప్లవ అభినందనలతో నేను నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. Thanks.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.